నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సత్యభామ డిజైనర్ వేవ్స్ నేను చెప్పక్కర్లేకుండానే ఇంక ఇప్పుడు ఏంటంటే నేను అలాగా నారాయణ గారు నేను పట్టు చీరలో నుంచుంటే సత్యభామ అని అర్థమైపోతుంది.
హుహు. అయిపోతది.
ఎందుకంటే చీరల్ని అంత బాగా ఇష్టపడుతున్నారు. నిజంగా కూడా చాలా హ్యాపీ అనిపిస్తుందండి. నేను కొన్ని చోట్ల వేరే చోట్ల మీరు ఎక్కడికైనా వెళ్ళారా అని అడుగుతున్నప్పుడు ఆ షాపులు చెప్తున్న లిస్టులో ఫస్ట్ సత్యభామ కూడా ఉంటాను. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకంటే మనం ఒక మంచి క్వాలిటీని నలుగురికి అందిస్తున్నాం, అది అందరూ తీసుకుంటున్నప్పుడు నాకు కూడా అంటే స్టోర్ వాళ్ళ విషయం ఎలా ఉన్నానని నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది.
అవును.
సో సత్యభామ ఈ రోజున ఏంటంటే ఆ ప్యూరే మేము ఇస్తాము, మంచి క్వాలిటీయే ఇస్తాము అనే మాట నిలబెట్టుకోవడానికి సంవత్సరం పాటు యజ్ఞం చేయాల్సి వచ్చింది.
అవునండి.
అంతే కదా, యజ్ఞమే, <laughs> నిజంగా యజ్ఞమేనండి.
మీ సపోర్ట్‌తో.
ఎందుకంటే ఇవాళ మార్కెట్లో ఇబ్బడ ముబ్బడగా ఒక డిజైన్ వస్తే ఆ డిజైన్కి రెప్లికాలు వచ్చేస్తున్నాయి. సరే, ఇక్కడ ఎవరి బిజినెస్ వాళ్ళది, ఎవరి కష్టాల వాళ్ళు. ఎందుకంటే మార్కెట్ ఇప్పుడు కొంచెం చాలా బాధపడుతున్నారు, ఎలాగోలాగ సేల్ చేయాలి కాబట్టి ఏదో ఒకటి. ఆ విషయాలన్నీ పక్కన పెడితే ఇంత బిజీ సెంటర్ కేపీలో, ఇంత పోటీ ప్రపంచంలో వీరేంటంటే అలాగా పోరాడి ఫస్ట్లో అయితే అసలు మనం వీడియో పెట్టగానే తక్కువలో ఉండవా, ఇంతే ఇలాంటివి ఎన్నో ఎదుర్కొంటూ ఎనిమిది వేల నుంచి ప్యూర్ అందిస్తూ ఇంకా అక్కడి నుంచి మనకు మంచి చీర తీసుకున్న ప్రతి ఒక్కరూ సాటిస్ఫై అయ్యారు తప్ప మనకి ఇప్పటికి ఒక్క కంప్లైంట్, మనకి నెగిటివ్ కంప్లైంట్ అనేది మన దాంట్లో రాలేదు, వీళ్ళకి రాలేదు.
అవునండి.
నాకేంటంటే వేరే వేరే షాప్స్ ఇంకా అక్కడ చిరిగిందనో లేకపోతే ఎలా అయిందనో ఏదో ఒకటి వచ్చింది తప్పితే సత్యభామ గారి గురించి ఒక్కటి కూడా మనకి రాలేదు. ఇప్పుడు నారాయణి పేరు తీసి సత్యభామ అని పెట్టేద్దాం.
వద్దండి. వద్దండి.
మరి మరే సత్యభామ ఈవిడ మా బ్రదర్ని అప్పుడప్పుడు సాధిస్తూ ఉంటుంది ఆవిడ, జముల్లాగా.
కాదు. అవును. ఇంట్లో కూడా మిమ్మల్ని సత్యభామలాగా అంటుంటారని అడుగుతుంటారు మేడం.
సత్యభామ లక్షణాలు ఉన్నాయండి ఈవిడికి. సో సత్యభామ కూడా చాలా మంచిదండి ఆవిడ, భలేవారే పేరు అలా అలా ఉండిపోతుంది.
ధైర్యవంతురాలావిడ. సాహస ఆహ్
ధైర్యవంతురాలు, ఆ అన్నింటిలోనూ నిలబడి ఉండడం,
లక్ష్మి, ధైర్యం. ఎందుకంటే ఐశ్వర్యవంతురాలు, ధైర్యవంతురాలు, ఆహ్, యు అవసరం వస్తే యుద్ధమైనా చేసే తత్వం కలిగినావిడ.
ధైర్యం రెండు ఉన్నాయి. అవును, ధైర్యం యుద్ధం. నన్ను మా మామగారు కూడా నేను అలిగి కూర్చుంటే ఏమే సత్యభామ ఏం చేస్తున్నావు అని అనేవారు నన్ను. అలా సత్యభామ అంటే అదొక ప్రౌడ్ అండి. మరి జమున గారికి ఉండేది ఆ పేరు. సో ఇక ఆ విషయాలన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నాను ఆవిడ మాట్లాడనీయకుండా అనడానికి, ఈ నెల ఇరవై తొమ్మిదిన సత్యభామ వారి యానివర్సరీ అండి, ఫస్ట్ యానివర్సరీ. ఈ ఫస్ట్ యానివర్సరీ నిజంగా చాలా బాగా సెలబ్రేట్ చేయాలి ఏమైనా సరే.
అవును.
ఎందుకంటే వన్ ఇయర్లో ఊహించని దా రేంజ్కి వెళ్ళాం.
తప్పకుండా.
ఎందుకంటే నేను కూడా ఆవిడతో పాటు డే వన్ నుంచి ట్రావెల్ చేస్తున్నా, పడుతున్నారు, లేస్తున్నారు, తీసుకొస్తారు. జనంలో ఒక ప్యూర్ని తీసుకురావడానికి ఎంత కష్టపడాల్సి వచ్చిందండి. ఇవాళ స్టాండర్డ్ ఓకే, ఇంత మార్కెట్లో మనం ఎక్కడ తిరిగినా ఒక ప్యూర్ కావాలంటే ఒకసారి సత్యభామకి వెళ్ళొద్దాం అనే దానికి వచ్చారు.
అవును.
అది రావడానికి యజ్ఞం అనమాట. వీళ్ళ అబ్బాయి అక్కడెక్కడ దూరంగా ఉండి ఆ పిల్లోడు, ఈడ వాళ్ళ అమ్మాయి, ఆయన, అలా అందరూ కూడా. సో ఈ రోజున నాకు కూడా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఆవిడ ఇంత మొక్కేస్తే నేను కూడా కొన్ని నీళ్ళు వేసుకుంటూ వచ్చాం కాబట్టి, మాతో పాటు మీరు కూడా ఎరువు వేశారు కాబట్టి వృక్షమైంది
యెస్. బా చెప్పారు మేడం.
మీలో ఒక కవి ఉన్నారు నిజం చెప్పాలంటే.
నిజమండి, నిజమండి. వీళ్ళు మొక్కేశారు, నేను నీళ్ళు వేసా, మీరు ఎరువు వేశారు, అంటే మీరందరూ సపోర్టే
అవును. అవును. ఆ! ఎదిగింది అంటే ఎరువు వాళ్ళేసినట్లే.
అంతే. మీ సపోర్ట్ లేకపోతే ఇప్పుడు నేను చెప్పినా అవ్వదు, ఆవిడ గొప్ప పట్టుకొచ్చినా అవ్వదు.
అంతే కదా! మొక్క అలాగే ఉండకుండా.
సో వన్ ఇయర్ సెలబ్రేషన్ సందర్భంగా ఏంటంటే రెండు మూడు రోజులు అలా ఏదో ఒక ప్లాన్ మంచిగా మన సబ్స్క్రైబర్లకి ఇవ్వాలండి, మా క్లయింట్స్కి కూడా ఇవ్వాలండి అన్నారు.
టిష్యూ కంచికోర.
సో నేను దానికంటే కూడా చాలా ప్లాన్లు వేసామండి.
కొత్తది.
ఆ ఒక్కరోజు అందరినీ పిలిచి ఎంతమంది వస్తే అంతమందికి మనం ఏదైనా గిఫ్ట్ ఇచ్చి అట్లా అట్లా పెట్టుకున్నాం.
అవునవును.
అప్పుడు ఏమవుతుంది, వేరే వేరే ఊర్లలో వరకు కొనుక్కుని తెచ్చుకుంటున్నవారు తప్పండి, అందరినీ సాటిస్ఫై చేయాలి.
మనకి ఆఫ్‌లైన్ ఎంతుందో ఆన్‌లైన్ కూడా అంతుంది గదా!
అంతే ఉంది.
అవును.
అవునవును, ఆన్లైన్లో ఊహించని పెద్దవారు కూడా ఉన్నారు. సో ఇక మరి ఇక్కడ పేర్లు చెప్పకూడదు కానీ సో చాలామంది.
అవును. ఆ!
సో అటువంటప్పుడు ఏంటంటే నన్ను అడిగితే మళ్ళీ సేలా లేకపోతే మళ్ళీ డిస్కౌంటా అని ఎవరు అనుకున్నా కానీ ఒకటి నాకైతే ఇది బాగుంది అనిపించింది. మినిమం ఎన్ని రోజులు పెట్టుకుని మీరు ఎప్పుడు ఇవ్వనంత మంచిగానో లేకపోతే ఎగ్జిబిషన్ సేల్లో కొత్త వెరైటీనో ఏదో ఒకటి మీరు ఇవ్వడానికి ట్రై చేయండి అన్నాను. సో ఆ వివరాలే మీకు నారాయణ గారు అందిస్తారు. మీరు చెప్పాలి, నేను చెప్పేశా. మాకు ఎంత పర్సంటేజ్ ఇస్తారు ముందే చెప్పండి.
ఆ! మన
ఇప్పటి నుంచి డబ్బులు దాచుకుని సంచులన్నీ పక్కన పెట్టుకుంటాం.
అవును. లాస్ట్ టైమ్ మీరు ఎనిమిది శారీస్ వరకు తీసుకున్నారు. మీ పిల్లలు ఎలా ఉన్నాయన్నారు?
బాగున్నారు బాగున్నారు, చక్కగా ఉన్నాయి.
బాగున్నాయన్నారు. రీచ్ అని.
వాళ్ళకి బ్లౌజులు కూడా మంచిగా రెడీ అయ్యి వెళ్ళిపోయాయి. నేను బ్లౌజులు కూడా మాధురి గారి దగ్గర అండి, అనుష బొటిక్ దగ్గర కుట్టించాను, చాలా బాగా చేశారు ఆవిడ కూడా. సో మీరు అలా మీ పిల్లలు పంపాలన్నా మంచి డిజైనర్ శారీస్ వీరి దగ్గర ఉన్నాయి.
లోపల ఉన్న కంచికోర. లోపల నెక్స్ట్ గద్వాల్ మ్యామ్.
శారీస్ అండి గద్వాల్. అసలు మొన్న లాస్ట్ టైం గద్వాలకి అయితే నాకు పర్సనల్గా రిక్వెస్ట్లు అండి, నా ఫ్రెండ్ క్యారోలిన్ నా మద్రాస్లో ఉన్నారు, తనకు అసలు మామూలుగా కూడా నచ్చలు, అద్భుతంగా నచ్చాయి. అలా ఇద్దరు ముగ్గురు వేరే వేరే ప్లేసెస్ నుంచి ఆ కలర్ అయిపోయింది మళ్ళీ తెప్పించగలరు. ఆవిడ వాళ్ళందరూ ఇష్టపడింది, అందరూ ఇష్టపడింది, ఒక స్టోర్లు అలా రికమెండేషన్ చేయాల్సి వచ్చింది. నేను మళ్ళీ ఆవిడ కూడా బతిమాలవలసి వచ్చింది.
<chuckles>
పాపం తర్వాత తెప్పించి ఇచ్చారనుకోండి, కానీ మళ్ళీ దొరకచ్చు దొరకకపోవచ్చు, మంచి కాకపోవచ్చు.
అవును. ఆ కలర్ కాంబినేషన్ సేమ్ రాకపోవచ్చు.
ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు గద్వాల మీద ఎంతవరకు ఉండొచ్చు?
ఆ! గద్వాల్ మీద ట్వంటీ పర్సెంట్ ఆఫ్ ఉంది.
ట్వంటీ పర్సెంట్ ఉంది, మంచి డిస్కౌంట్ అండి.
చూడండి ఇదిగో మోడల్స్.
శారీస్ చూడాలంటే స్టోర్ని విజిట్ చేయడమే బెటర్, అంతే.
ఇదొక మోడల్. అంటే మనం ఫోల్డింగ్స్ మార్చి పెట్టాము. మన అందరికీ ఇప్పుడు తెలిసిందే కదా! గద్వాల్ ఫోల్డింగ్స్.
అవును, కానీ హాయిగా మెత్తగా ఉన్నాయి.
అలా కష్టం ఇది ఈ ఈ మోడల్‌కి అయితే చెప్పాను కదా! సెలబ్రిటీ మేడం తీసుకున్నారని.
ఓ
ఒక్కరే పది చీరల దాకా అట్లా తీసుకున్నారు. అట్లా ఈ మోడల్ అసలు అన్- ఎంత సక్సెస్ అయిందంటే చాలా బాగా సక్సెస్ అయింది.
చాలా
ఇదిగోండి టెంపుల్.
ఏ ఎగ్జిబిషన్లు ఏమో కానీ ఒకటైతే చెప్తారంటే సత్యభామ డిజైనర్ వ్యూస్ వారు కండక్ట్ చేసే ఎగ్జిబిషన్ మాత్రం ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మన డబ్బులకి వర్త్ ఆ చీర. మన డబ్బులు అరే కొనేసాం బాగాలేదు ఇంటికి తెచ్చుకున్నాక అనే డౌటే అవసరం లేదండి. నేనైతే ఆవిడ చీరలు ఎక్కువ కడతాను కాబట్టి దాని మీద చెప్తున్నాను, అంతే తప్ప ఆవిడకి ఏదో సపోర్ట్గా అని మాత్రం నేను చెప్పట్లేదు. ఒక గద్వాలు ప్యూర్ కొనుక్కోవాలి డబ్బులు పెట్టానంటే ఇక్కడ వర్త్ ప్యూర్ వస్తుంది. ఒక కంచి పట్టుకెళ్తారా వర్త్. అదొకటి మీరు డెసిషన్ తీసుకుని చక్కగా తీసుకోండి.
అంటే మీరు చెప్పినా మేడం వాళ్ళు కనిపెడతారు కదా! మనం మీరు నిజం చెప్తున్నారని వాళ్ళకి అర్థమైపోద్ది కదా!
చీరను బట్టి ఇప్పుడు మనం ముఖంలో ఏమంటారంటే దీన్ని ఏదో ఉన్నదాన్ని ఎక్కువ చేసి చెప్పలేము.
ఇది చూడండి,
ఇది కూడా చాలా బాగుంది కదా పట్టు కూడా.
చాలా అండి. ఇది చూడండి జరీ చెక్స్
మీరు అన్నట్టు ఇది ఇలా తీసుకుంటే ఒక పదిహేను ఏళ్ళు నిరభ్యంతరంగా కట్టుకోవచ్చండి.
ఇలా
పదిహేను ఏళ్ళు కాదు, మీకు దాచగలిగితే మీ ఓపిక.
ఓపిక.
ఇది కూడా చాలా బాగుంది.
ఇవి ఈ గద్వాలండి.
అవును,
గద్వాల్లో నెంబర్ ఆఫ్ ఉన్నాయి, మనం శాంపిల్స్ చూపించాము.
గద్వాలు ఈ స్పెషల్ సేల్లో మనకి యానివర్సరీ స్పెషల్ సేల్లో ఇంచుమించు ఎన్ని శారీస్ వరకు ఉండొచ్చు
Three hundred four hundred saris వరకు ఉండొచ్చు.
అలా ఉన్నాయి. డైరెక్ట్ వీవరే తీసుకొచ్చారు. మంచి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్, ఓపిక్గా చూసుకుని సెలెక్ట్ చేసుకోండి.
ఇప్పుడు మీరు వచ్చేటప్పుడు చందేరి చూసారు కదా, ఎన్ని శారీస్ పెట్టామో.
అవును కదా, ఇప్పుడే వీవర్ ఇచ్చి వెళ్ళారు అసలు. అమ్మో,
ఇదిగో కథాన్స్ అండి, బెనారస్ కథాన్స్.
ఇది కూడా చాలా బాగుంది, కానీ కంప్లీట్ లైట్ వెయిట్.
ఇంకా ఈ పట్టు మామూలుగా లేదండి, ఏక్తారా కథాను మనకి. ఇవన్నీ కూడా ఎయిట్ ప్లే కథాను.
అసలు ఎంత లైట్, చాలా లైట్ వెయిట్ శారీ.
ఒకసారి ఫ్యాబ్రిక్ ఫీల్ అవ్వాలండి, ఇవి ఫీల్ అయితేనే తెలుస్తుంది.
నేను చెప్తున్నానుగా, మీరు పెట్టి కొనుక్కునే డబ్బులకి ప్రతి పట్టు చీర వర్త్ అండి, అంతే.
డిజైనర్ కథాన్స్. ఇదిగోండి
ఇంక ఇందులో అరే ఇలా కొనుక్కున్నాం బాగాలేదు అని అనుకునే అవసరమే లేదు, అంత బాగుంది. ఇది ఎంతవరకు అంటే సారీ మనకి డిస్కౌంట్ ఎంతవరకు ఉంటుంది?
ఇవి వచ్చేసి డిస్కౌంట్స్ వచ్చేసి మ్యామ్ బెనారస్ జార్జెట్స్ మీద కానీ బెనారస్ కథాన్స్ మీద కానీ ఈసారి నేను కొంచెం ధైర్యం చేసేసి థర్టీ పర్సెంట్ ఇచ్చేస్తున్నాం.
థర్టీ పర్సెంట్ వరకు ఉందండి.
అంటే ఓన్లీ మీరు ఇంతకుముందు జార్జెట్స్ తీసుకున్న వారు ఉన్నారు, కథాన్స్ తీసుకున్నవారు ఉన్న రేటు మీదే మనం థర్టీ పర్సెంట్ ఇవ్వడం తప్ప సేల్ కోసం రేటు పెంచి ఇచ్చే లక్షణం అసలు లేదండి.
లేదు అంటే రెగ్యులర్గా ప్యూర్ డిజైన్ సారీస్ ఇవన్నీ కొనేవారికి రేట్ అర్థమైపోతుందండి, మనం చెప్పక్కర్లేదు కదా.
ఇదిగోండి బ్లౌజ్
అద్భుత చీర, ఇప్పుడు అందులోకి ట్రెండింగ్ కలర్, ఇది కూడా చాలా బాగుంది.
ట్రెండింగ్ ఇలా చూసారా, చాలా కథాన్స్ ఇలా మంచి డిజైనర్ కథాన్స్ ఉంటాయి. వాటి మీద కూడా నిజం చెప్పాలంటే థర్టీ పర్సెంట్ అంటే మీకు బెనారస్ వెళ్ళి మీరు తీసుకున్నా కానీ హోల్సేల్ రేట్.
హోల్సేల్ రేట్ ఒక ఇది టిష్యూ వస్తుందేమో కదా,
టిష్యూ కూర వస్తుంది చూడండి, ఏక్తారా టిష్యూ కూర.
సూపర్ సారీ అండి. ఇందులో మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
ఇదిగోండి ఇది చూడండి, ఇది కూడా అంతే టిష్యూ కూర, Orange colour.
ఇది కూడా బాగుంది, ఆరెంజ్ కలర్.
నేను ఇవన్నీ
ఈ బెనారస్ మనకి కాస్ట్ ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
మనకి పదివేల ఐదు వందల నుంచి స్టార్ట్ అవుతాయండి.
పదివేల ఐదు వందల నుంచి స్టార్ట్ అవుతాయి.
మనకి చెప్పాలంటే ఒక forty to fifty thousand below.
దాని మీద మనకి ఏ చీర మీరు పదివేల ఐదు వందల నుంచి నలభై ఐదు వేల వరకు ఉన్న ప్యూర్ బెనారస్ పట్టులో ఏ చీరకైనా వెళ్ళండి, ఫ్లాట్ థర్టీ పర్సెంట్ ఈ పదిహేను రోజుల్లో. ఇది కూడా ఖతాన్ పట్టు,
ఇది రాపట్టు,
రా పట్టు, ఖతాన్ కాదు, మెత్తగా ఉంది కదా.
అంటే మనం ఆ మాట వాడొద్దు అంటున్నారు కదా, అదండి రామాంగో.
అవును, కానీ ఇది ఇంకా అద్భుతంగా ఉంది.
వీటి మీద థర్టీ పర్సెంట్ లాస్ట్ టైం బాగా సక్సెస్ చేశారు, హ్యాపీ ఫీల్ అయ్యారు కస్టమర్స్. వాళ్ళ హ్యాపీనెస్ అలాగే మిగిల్చాలని చెప్పి ఇప్పుడు కూడా థర్టీ పర్సెంట్ లెక్క మొత్తం న్యూ స్టాక్, న్యూ డిజైన్స్, ఇవన్నీ new designs ma'am, last time లేవు.
ఓ cloth చాలా బాగుంది సారీ. ప్రతి చీర బాగున్నాయండి. ఒకటే మాట నేను చెప్తాను, మీరు మీరు పర్చేజ్ చేసుకుంటే మీ డబ్బులకి వర్త్, అంతే, అంతమించి ఏమి లేదు. అరే మనం డిస్కౌంట్లో కొనుక్కున్నాం, చీర ఏమైనా పాడైందా లైట్ అట్లా అనుకో. న్యూ స్టాక్ ఇవన్నీ కూడా, మొన్న ఎగ్జిబిషన్ కూడా న్యూ స్టాకే, ఇప్పుడు కూడా న్యూ స్టాక్ మీదే వాళ్ళు ఇస్తున్నారు. పెట్టిన డబ్బుకి వర్త్, అంతే. మీరు ఏది కొనుక్కుంటారన్నది మీ ఇష్టం. నెక్స్ట్ వెళ్దాం.
నెక్స్ట్ వచ్చి చందేరి పట్టు కదా, టిష్యూ పట్టు, మీరు స్పెషల్ కలెక్షన్.
మీకు తెలిసిందే మన స్టోర్లో ఎక్స్క్లూజివ్ ఎక్స్క్లూజివే ఉంటుంది. అలాగే ఏక్నాల్ మోటివ్ ఉంటుంది మ్యామ్ మా స్టోర్లో వచ్చి.
అచ్చా.
దానికి నేను డిఫరెన్స్ కూడా చెప్తాను. రెగ్యులర్గా మార్కెట్లో దొరికేది దోనాలు అలాగా ఉండదు. ఏక్నాల్ అనగానే ఏమవుతుందంటే ఇదంతా కూడా ఫస్ట్ వీవింగ్లో బుట్టి వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ సిల్వర్ బుట్టి వచ్చేస్తుంది. దీనిపైన వీవింగ్లోనే మగ్గం మీద ఉండగానే రెండోసారి మళ్ళీ చేత్తో వీవ్ చేస్తారు, చేత్తో కుడతారనమాట.
కుడుతూ వస్తారు. ఓకే.
దాన్ని దోనాలు అంటారు. ఎంబోజ్గా ఉంటుంది ఇట్లా. మీరు ఇలా టచ్ చేసి చూడండి, ఎంబోజ్గా ఉంటుంది అనమాట.
అవును
బౌన్స్ అవుతున్నట్లు, పైకి ఉబ్బినట్లు అట్లా ఉంటుంది.
అవును, అది తెలుస్తుంది, సూదిదారంతో కుట్టినట్టుగా తెలుస్తుంది
తెలుస్తుంది అట్లా. అంటే మగ్గంతోనే చేస్తారు, కానీ రెండోసారి చేసే టెక్నిక్ అనమాట ఏక్నాల్ మోటివ్.
చేసుకుంటూ వరకు. అవును,
మన మన స్టోర్లో వచ్చేసి
ప్యూర్ హ్యాండ్లూమ్ టిష్యూ, Chanderi tissue పట్టు
మరీ ఎక్కువ బ్రైట్గా మెరవ్వండి, సెటిల్డ్గా ఉంటాయి మన శారీస్ వచ్చేసి. చూడండి, స్పెషల్ డిజైన్స్ ఉంటాయి, ప్యూర్ ఫ్యాబ్రిక్,
చాలా బాగున్నాయి. ఇది ఎంత discount expect చేయొచ్చు?
twenty percent discount ma'am
Twenty percent discount. Already రెండు వందల పైనే శారీస్ బాక్సుల్లో వచ్చేస్తున్నాయి. ఇంక ఎవరికి ఎలా అంటే ఎవ్వరూ కూడా నిరుత్సాహపడకుండా పట్టుకుని వెళ్ళిపోవచ్చు, అంతే కదా.
పట్టుకొని అంటే అందుకనే లాస్ట్ టైం ఎగ్జిబిషన్లో కూడా మనం ఏం చేసామంటే మిడిల్లో కూడా స్టాక్ యాడ్ చేసాం.
అవును,
అంటే ఇది వాళ్ళు తీసేసుకొని వెళ్ళిపోయారు, ఇన్ని రోజుల తర్వాత వస్తే మాకేం మిగులుతాయి అని ఆ ఫీల్ లేకుండా.
అని అనక్కర్లేకుండా. అవును, ఈసారి స్పెషల్ యానివర్సరీ సేల్ ఈ నెల పంతొమ్మిది నుంచి స్టార్ట్ అయ్యి జూన్ ఎనిమిది వరకు ఉంటుందండి. స్పెషల్ యానివర్సరీ సేల్ ఇది. అన్నీ కూడా న్యూ స్టాక్ మీద special discount. Mysore silk, Mysore సిల్క్లో అసలు ఎలాంటి డిజైన్స్ చూడండి.
Mysore silks అండి,
ఎల్లో అయితే ఇంక అసలు మతి లేదు మీదే. ఫస్ట్ ఫస్ట్ ఇవి తీసుకొచ్చినప్పుడు రెండు సంవత్సరాల కిందట రెడ్ శారీ అండి, మొత్తం ఆల్ ఓవర్.
రెడ్. అవును అసలు
ఈ నేను ఏం చేస్తానంటే ఈ స్పెషల్ వీడియోలు వీళ్ళు చేసినప్పుడల్లా కూడా వీళ్ళ దగ్గర కొన్న చీరలు కట్టుకొస్తూ ఉంటా. సో మీకు ఎలాంటి కలెక్షన్ నేను కొనుక్కున్నాను అనేది కూడా అర్థమైపోతుంది కదా.
అవును. ఇక్కడ నుంచి తీసుకోమా, ఇలా చూపించేసి
ఇలా చాలా బాగున్నాయి ఇవన్నీ కూడా మనకి రకరకాలు ఇలా all over weaving, కలంకారీ, తర్వాత జ నార్మల్గాను చెక్స్ తోటి.
flat thirty percent ఆఫ్లో ఉన్నాయి మ్యామ్. ఈ బ్రొకెట్స్
అవును, ఇక్కడే అయ్యో ఫస్ట్లో చెప్పేసారు మీ టస్సర్ జార్జెట్ ఇది.
ఇది చూడండి, టస్సర్ కోర with Jamdani, cut work, petit point works, అలాగే డిజిటల్ ప్రింట్స్, ఈ బ్రొకెట్స్, అలాగే ఇలా jhumki style, half and half style, ఇలా చూసారు అంటే షిబోరి స్టైలు, ఇలా చెక్స్ వచ్చేసి మిడిల్లో చూడండి ఇక్కడ డిజిటల్ ప్రింట్.
సో దీని మీద ఎంతవరకు ఉండొచ్చండి?
అది కూడా వన్ టెన్ గ్రామ్స్ నుంచి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంది.
కొంచెం క్వాలిటీ, హై క్వాలిటీ వచ్చేయండి.
Quality high quality.
నాది రెడ్ సారీ సేమ్ సారీ, ఇది బ్లాక్, నా దగ్గర రెడ్.
రెడ్ సేమ్ కలర్ ఒకటే చేంజ్.
నారాయణి శారీస్ ఉన్నప్పుడు మేము అప్పుడే ఇంత మంచి క్వాలిటీ అండి. కాకపోతే స్టోర్ సరిపోయేది కాదు. ఇంక ఇక్కడ పెద్దది వచ్చిన తర్వాత అన్నీ కూడా ప్యూర్ యాడ్ అయిపోయాయి.
థర్టీ పర్సెంట్ మ్యామ్ దీని మీద థర్టీ పర్సెంట్.
దీని మీద కూడా మనకి థర్టీ పర్సెంట్ వస్తుంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం.
ఇక సత్యభామ వారి స్పెషల్ అయిన డిజైనర్ శారీస్ వీరి దగ్గర ఇక్కడ ఇలా చూసే డిజైనర్ శారీస్ ఇంకెక్కడా దొరకండి. మొన్న నేను కంచి కోరాలో అసలు నేనైతే ట్రెడిషనల్ తీసుకుని మా అమ్మాయికి డిజైనర్ తీసుకున్నా. కంచి కోరాలో అలాంటి డిజైనర్ సత్యభామలో మాత్రమే ఉంది కేపీ మార్కెట్ మొత్తానికి. సో మీకు కావాలనుకుంటే మీరు హాయిగా వచ్చి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా కట్ వర్క్ తోటి ఎంత బాగున్నాయో శారీస్.
ఇది కోరా అండి, ఆర్గంజా.
కోర చాలా బాగుంది, సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది, పీటా work.
ఆర్గంజా మీద కట్ వర్క్, పీటా work, hand work, hand work, cut work.
Okay
మనకి ఇది వచ్చేసి టస్సర్, సబ్యసాచి స్టైల్ డిజైన్ ఈ శారీ వచ్చేసి.
సరే, ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ అండి. మనం టస్సర్ అంటే ఎంతసేపు కలంకారీ ప్రింట్, ఫ్లోరల్ ప్రింట్లు, చెక్స్ అవే చూస్తాం. కానీ అసలు ఒరిజినల్ టస్సర్ ఇలా ఉంటాయండి. ఇవన్నీ ఏంటంటే మనం కాదు, నార్త్ సైడ్ వాళ్ళ పెళ్ళిళ్ళు కొనుక్కునే పట్టు చీర లాంటివి
ఇవేంటంటే ఎప్పటికప్పుడు టస్సర్లో మనం వెరైటీ తెస్తూనే ఉన్నాము.
చేస్తున్నారు. అవునవును,
కనీసం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి టస్సర్లో డిజైనర్స్ వచ్చేస్తాయి. ఇది వచ్చేసి complete Sabyasachi style design, hand work, hand border, border కూడా హ్యాండ్ బార్డర్.
చాలా బాగుంది కదా. Hand work border అంతా కూడా మంచి హ్యాండ్ వర్క్ ఇచ్చారు. అసలు పట్టు చీరలో అమ్మాయికి తీసుకునే నాలుగైదు చీరల్లో ఇది ఒక పట్టు చీరకి వెళ్ళిపోవచ్చు మీరు. చాలా బాగుంది ఈ చీర. నెక్స్ట్
డిజైనర్ శారీస్ అంటే మీకు తెలిసిందే కదా, మన స్టోర్లో మీరే last time four saris purchase చేశారు.
టస్సర్ టిష్యూ, దీనికి చక్కగా ఈ బ్లౌజ్ వలాన అంతే, బ్లౌజ్ వలాన కొనేసుకున్నాం.
ఇది ఇది టిష్యూ మ్యామ్, టిష్యూ పట్టు వస్తుంది, ఇలా వస్తుంది.
టిష్యూ పట్టు, టిష్యూ పట్టుకి బ్లౌజ్ హైలైట్, పట్టు బ్లౌజ్.
బ్లౌజ్ హైలైట్. మీరు ఒక శారీ తీసుకున్నారుగా వీటిలో.
అవును.
అలాగే ఇప్పుడు ఇంకా కొత్త డిజైన్స్ వచ్చేసాయి
నెక్స్ట్ శారీ
చూడండి. టిష్యూ పైన పిటా వర్క్ చేసి patola plus Paithani fusion type blouses, డిజైనర్ బ్లౌజెస్
blouse ఇచ్చారు. సో ఇప్పుడు మనం ఈ డిజైనర్ శారీస్ మీద ఎంత డిస్కౌంట్ ఉండొచ్చు?
twenty percent ఉంటుంది.
ట్వంటీ పర్సెంట్ ఉంటుంది.
ఇదిగోండి ఇలా బ్లౌజ్ తోటి.
ప్రతి డిజైనర్ శారీ మీద ట్వంటీ పర్సెంట్ అండి. ఇది ప్యూర్ టిష్యూలో మనకు వర్క్ తోటి వచ్చింది. ఎంత బాగుందో ఈ శారీ.
ఇవన్నీ హ్యాండ్ వర్క్స్ అండి. హ్యాండ్ వర్క్స్తో కూడిన శారీస్కి డిజైనర్ బ్లౌజెస్.
కొన్ని కొన్ని రీల్స్ అవి వేరే మనం చూసినప్పుడు అరే ఎక్కడ దొరుకుతాయి, అక్కడ కాస్ట్ ఉన్నాయి, మనం కొనుక్కోలేకపోయాం అనుకునే వారందరికీ కూడా సత్యభామ ఒక దారండి.
కంచుకోర ఒకటి ఏంటమ్మా.
చక్కగా అన్ని రీజనబుల్ ప్రైజెస్లో వస్తాయి. అంటే ఆ ఉన్న ధర మీద మీరు మార్కెట్లో చూసిన ధరకి ఇక్కడికి డిఫరెంట్ ఉంటుంది. ప్లస్ ప్యూర్ క్వాలిటీ వస్తుంది, చాలా బాగుంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే మీ డబ్బులకి వర్త్ అంతే. ఇక అంతకుమించి నేనేం చెప్పలేను.
అవును చూడండి, ఈ కంప్లీట్ డిజైనర్ శారీ
ఇది కూడా బాగుందండి. ఇది ఫ్యాబ్రిక్ అచ్చా, కథాన్ మీద వెరైటీగా వచ్చింది.
బెనారస్ పట్టండి. బెనారస్ కథాన్ మీద డిజైనర్ కథాను. ఇదంతా లెహరాయా స్టైల్ డిజైన్ వీవింగ్ వచ్చి ఇక్కడ చూసారా ప్లెయిన్ తీసుకొని మనకు పెటెట్ పాయింట్ వర్క్ చేసి తర్వాత అదే బ్లౌజ్,
చాలా సేమ్ అదే బ్లౌజ్. పా అద్భుతమైన చీర అండి. డిజైన్ పట్టుల్లోనే డిజైనర్. సాధారణంగా కొన్ని ప్యూర్ పట్టులే కడతారు అందరూ, చిన్న చిన్నవి కట్టడానికి ఇష్టపడరు. అటువంటి వారికి భలే చీరలు అండి ఇవి. ఇది కూడా చాలా బాగుంది.
బ్రొకెట్ టిష్యూ ఇది,
బ్రొకెట్ టిష్యూ, బ్రొకెట్ టిష్యూ బా
petit point work, brocade tissue, టిష్యూలోనే tissue, అది కూడా రియల్ టోన్ అనమాట. ఇదిగో చూస్తున్నారు కదా కలర్ ఇలా వస్తుంది,
పైన ఒక కలరు, కింద ఒక కలర్ లాగా కదా, చాలా బాగుంది శారీ. ఈ డిజైనర్ శారీస్ అన్నింటి మీద కూడా మీకు flat Twenty percent.
ఇలా వస్తుంది. flat twenty. కోరాలో కూడా చూడండి మ్యామ్, సాఫ్ట్ కోరాలో petit point works and blouses.
ఏమైనా ఉన్నాయండి ఈ Sorry చీరలు.
చాలా బాగున్నాయండి.
కంచికోరలో లాస్ట్ టైం హిట్ అయిన డిజైన్ ఉంది కదా, మీరు కూడా ఒకటి తీసుకున్నారు కదా.
అవును, నేను కూడా ఒకటి తీసుకున్నాను అమ్మాయి కోసం. సో అలాంటి, ఎందుకంటే కంచికూర పిల్లలు ఆ బోర్డర్ అంత ఇష్టపడరు, అటువంటి వారికి ఈ డిజైనర్ శారీ చాలా బాగుంది.
బ్లౌజ్
దానికంటే హైలైట్ ఏంటంటే బ్లౌజ్.
జార్జెట్లమ్మ ఇదిగోండి ఇలా ఉంటాయి కంప్లీట్గా.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. మనకి ట్రెడిషనల్ డిజైన్ గానే ఉంది, మంచి పట్టు బ్లౌజ్.
అసలు పిల్లలు యుఎస్లో ఉన్నవారైతే మ్యామ్ బాగా కనెక్ట్ అవుతున్నారు, ఎందుకంటే వాళ్ళకి
వాళ్ళకి పార్టీస్కి దానికి సరిపోతుంది. ఒకసారి కొని ఇలాంటప్పుడు కొని పంపించేస్తే వాళ్ళు వాడుకుంటారు.
ఇదిగోండి ఇది చూడండి, ప్యూర్ పట్టు మీద పైతని బ్లౌజ్,
మాటలు లేవు ఈ చీర కదా, ఎంత బాగుందో. ప్యూర్ పట్టు బ్లౌజు, ఇది పట్టు కథాన్.
పట్టు సారీ కథాను
ఓకే ఓకే, కథాన్ పట్టుకి పీటా వర్క్ స్టైల్ ఇచ్చారండి.
పీటార్. ఇదిగోండి ఇంక ఇలా చూపిస్తూ పోతే ఎన్ని వీడియోస్ అయినా సరిపోవు మనకి.
ఒకదాన్ని మించి ఒకటి యాడ్ అయ్యాయి ఈసారి. ఈ స్పెషల్ ఎగ్జిబిషన్ ఏంటంటే మీకు ఈ నెల పంతొమ్మిది నుంచి స్టార్ట్ అవుతుందండి, జూన్ ఎనిమిది వరకు మాత్రమే. కానీ చాలా కొత్త కలెక్షన్ చేరిపోయాయి. యానివర్సరీ స్పెషల్గా పట్టుకొచ్చిన స్పెషల్ కలెక్షన్ ఇవన్నీ కూడా. సో మీరు విజిట్ చేస్తే చక్కగా మీకు నచ్చిన చీర మీరు తీసుకోవచ్చు. ప్రతి దాని మీద కూడా ట్వంటీ పర్సెంట్ నుంచి స్టార్ట్ అయ్యి అప్ టు సిక్స్టీ పర్సెంట్ వరకు, అంటే ఒక్కొక్క దాని మీద ఒక్కొక్క, కొన్నింటి మీద ట్వంటీ, కొన్ని ట్వంటీ ఫైవ్, అసలు బ్రైడల్ కలెక్షన్ మీద అయితే ఫ్లాట్ ఫిఫ్టీ నుంచి సిక్స్టీ పర్సెంట్ వరకు. సో హాయిగా మీరు షాపింగ్ చేసుకోవచ్చు.
అవునండి, ఇలా చూడండి మా
ఈ సేల్ మనకి ఈ నెల పంతొమ్మిది నుంచి స్టార్ట్ అవుతుంది, జూన్ ఎనిమిది వరకు మాత్రమే ఉంటుంది. ఆన్లైన్ ఉంది హాయిగా. ఇది ఏంటంటే న్యూ స్టాక్ని మీకు ఒకేసారి చూపించటం అంతే. ఇవన్నీ వీళ్ళ దగ్గర స్టోర్లో కొత్త స్టాక్ వచ్చేస్తుంది. ఒకటి రెండు స్టోర్లకు వచ్చి తీసుకోవడం అలా అక్కర్లేకుండా ఒకేసారి ఇవన్నీ కూడా డిస్ప్లే చేస్తే మీరు స్టోర్కి వచ్చినప్పుడు చూసుకుని తీసుకోవడానికి బాగుంటుంది.
పిల్లలకి డిజైనర్ శారీస్ కోసం చాలా వెతుకుతున్నారు మదర్స్, ఎందుకంటే అదొక టా యజ్ఞం అయిపోయింది వాళ్ళకి.
అవును,
పిల్లల చేత కట్టించటమే ఒక టాస్క్ అనుకుంటే వాళ్ళని మెచ్చబెట్టడం ఇంకా పెద్ద టాస్క్.
యజ్ఞ, అవును <laughs> అవును అవునవునవును.
అలాంటి వాళ్ళ కోసం మనం అలియా భట్ శారీ టైపు మొత్తం మగ్గం వర్క్ చేపించాం. ఇవి బ్యూటిఫుల్ టిష్యూ శారీ చూడండి.
ఇది చాలా బాగుంది శారీ కదా. ప్యూర్ టిష్యూ తీసుకుని మగ్గం వర్క్ చేశారండి.
ఇప్పుడు అది టిష్యూ, టిష్యూ వద్దు మాకు అంటారా, ఇలా కూర కూర మీద మొత్తం మగ్గం వర్క్ ఇదిగోండి
కూర పిల్లలకండి, ఇప్పుడు పెళ్లి కూతుర్లకి లేకపోతే అమ్మాయిలకి మంచి పార్టీ వేర్ కావాలనుకుంటే ఇలా మీరు అన్నీ కూడా మంచి స్టోన్స్ కదా, అందుకే అంత క్వాలిటీగా కనబడుతుంది శారీ. ఇలా చాలా శారీస్ ఉన్నాయి, మీరు చక్కగా స్టోర్ని విజిట్ చేస్తే పర్చేజ్ చేసుకోవచ్చు, అంతే కదండి.
చేసుకోవచ్చు.
సో మరి సత్యభామ డిజైనర్ వీవ్స్ వారి యానివర్సరీ స్పెషల్ సేల్ ఈ నెల పంతొమ్మిది నుంచి జూన్ ఎనిమిది వరకు స్టార్ట్ అవుతుంది, అంతే కదా. ఆల్ The best అండి.
అవునండి, అవును.
ఇలా మీరు చక్కగా మా అందరికి ఇలా మంచి మంచి క్వాలిటీలే ఇస్తూ ఇంకొక అడుగు ముందుకు పెడుతూ బ్రాంచుల వారీగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you so much ma'am.
బ్రాంచులు పెట్టామనేది కాదు ఇక్కడ, బ్రాంచులు పెట్టిన తర్వాత మనం ఎంత క్వాలిటీ ఇస్తున్నాము, ఎంత బాగా కస్టమర్ని సాటిస్ఫై చేయగలుగుతున్నాం అనేది ముఖ్యం. అలాంటప్పుడు బ్రాంచులు పెట్టడం కంటే కూడా ఒక దాంట్లోనే ఉండి మంచి క్వాలిటీలు ఇచ్చి, ఎందుకంటే చీర బాగుందంటే ఆడవాళ్ళు మనం ఎంత దూరమైనా వెళ్తాం, మంచి ధర మాకు ఇవ్వండి చాలు, ఇంకెంత మంచి అడిగేది ఏం లేదు అంతే.
అవును, <laughs> అంతకు మించి అంతే.
సో మీకు ప్యూర్ వెరైటీ శారీస్ ఇవన్నీ కూడా ఈ ఎగ్జిబిషన్లో ప్రదర్శించబడుతున్నాయి. ఈ అవకాశాన్ని తప్పకుండా ఉపయోగించుకోండి. చీరలు అయితే చాలా బాగున్నాయి. Thank you.
Thank you.
<laughs>